నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో పసుపు హార్వెస్ట్ చేసుకుందామండి. మనం ఇంతకు ముందు వేసాం కదా, అంటే జూన్లో వేసాము. ఈ పసుపు వచ్చేసి తొమ్మిది నెలల పంట మనకు. మీరు ఎప్పుడైనా సరే పసుపు వేయాలి అనుకుంటే మనం వేసిన డేట్ గుర్తుపెట్టుకొని వేసినప్పటి నుంచి తొమ్మిదో నెలలో మనము హార్వెస్ట్ అనేది చేసుకోవాలి. మనం పసుపు హార్వెస్ట్ చేసుకోవాలంటే ఇక్కడ చూసారు కదా, ఇలాగా మొత్తం బాగా డ్రై అయిపోయినప్పుడు మనకు తెలిసిపోతుంది, అంటే పసుపు మనకు హార్వెస్ట్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది అనేసి అర్థమైపోతుంది. అంటే పసుపు మనం వేసినప్పటి నుంచి తొమ్మిదో నెలలో హార్వెస్ట్ అనేది చేసుకోవాలి. ఇంతకుముందు మనం వీడియో వేసాను, అంటే పసుపు కొమ్ములు పెట్టేటప్పుడు నేను వీడియో చేశాను, ఒకసారి ఎవరైనా చూడకపోతే చూడండి. ఫస్ట్ టైం మనకు మన ఛానల్ చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. మీకు కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫ్లవర్ అండ్ వెజిటేబుల్ సీడ్స్ ఏవైనా సరే థర్టీ రూపీస్, లీఫీ గ్రీన్స్ అయితే ట్వంటీ రూపీసే. నేను పసుపు హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఉంటాయి కదండి, అందులో వేశాను. నాకు తెలిసి పసుపు వేయాలి అంటే మీరు హండ్రెడ్ రూపీస్ టబ్స్లో కాకుండా మనకు గ్రో బ్యాగ్స్లో కనుక వేసుకున్నామంటే హార్వెస్ట్ చేసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే ఈ ఇవి టైట్గా పట్టేసుకుంటాయి కదా, మనకు రెడీ అయినప్పుడు అవి తీయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఒకవేళ మీరు కనుక పసుపు వెయ్యాలి అనుకుంటే గ్రో బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిలలో వేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది తీయడానికి. ఇప్పుడైతే పసుపు మూడు టబ్స్కి వేసాను. మనం పసుపు పండించుకోవచ్చు. బయట కెమికల్స్ కలిపి, అంటే కలర్ ఎక్కువ రావడానికి బయట ఏవేవో కెమికల్స్ కలుపుతూ ఉంటారు కదా, అలా కాకుండా మీకు వీలైతే కనుక ఎక్కడైనా దొరికితే పసుపు కొమ్ములు తెచ్చుకొని ఇంట్లోనే పెంచుకోండి. ఎలాగో మనం అన్ని రకాల కూరగాయలు పెంచుతున్నాం కదా, వాటితో పాటుగా పసుపు కూడా పెంచేసుకోవచ్చు. ఇప్పుడైతే పసుపు మనకు రెడీ అయింది. ఎంత వచ్చింది ఎలాగా అనేది హార్వెస్ట్ చేద్దాము. ఇక్కడ చూసారు కదా, ఈ మూడు టబ్స్ వేసానండి, రెడీ అయిపోయాయి మనకు. ఇందులో వచ్చేసి ఒక బాల్సమ్ ప్లాంట్ ఉంది, అయినా ఇంకా తీసేయక తప్పలేదు, ఎందుకంటే ఇది రెడీ అయిపోయింది కదా. ఇది తీసేసామంటే మళ్ళీ నెక్స్ట్ సీజన్ కి కొన్ని కొమ్ములైనా ఎత్తి పెట్టుకొని ఇప్పుడు ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదా జూన్ లో అయినా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనము ఇది తీసుకునేటప్పుడు కొంచెం ఇట్లా మొలకలు వచ్చి ఉంటాయి కదా, వాటిని సేవ్ చేసుకొని ఇట్లా ఇక్కడ చూసారు కదా మనకు రెడీ అయిపోయాయి. ఇంకొన్నిటికి కొంచెం ఇలా చిన్న మొలకలు వస్తున్నాయి కదా, వీటిని తీసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ సీజన్ కి వేసుకోవచ్చు. ఒక్కొక్క టబ్బులో ఒక నాలుగు దుంపలు పెడితే చాలండి, ఇట్లా మనకు టబ్బుల నిండా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. టబ్బులోంచి తీద్దాము. మనము హార్వెస్ట్ చేసుకునే ముందండి ఒక మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ వాటర్ ఇవ్వడం ఆపేసేయాలి మొక్కలకి. ఎందుకంటే తడి తడిగా ముద్ద ముద్దగా ఉందంటే అది కొంచెం మనకు ఇబ్బందిగా ఉంటుంది తీయడానికి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే పసుపు హార్వెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు రెండు మూడు రోజులు వాటర్ ఇవ్వడం ఆపేసేయండి. చూసారు కదా, ఇట్లా పొడి పొడిగా ఉందనుకోండి మనకు తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఎప్పుడైనా సరే మనకు పసు దుంపలు దుంప జాతి పెట్టుకున్నప్పుడు ఏవైనా సరే సాయిల్ అనేది శాండీ సాయిల్ ఉండాలండి. మరీ ముద్ద ముద్దగా ఉందంటే దుంపలు అనేవి కుళ్ళిపోతూ ఉంటాయి లోపల. కనిపిస్తుందా మీకు అసలు ఎంత బాగా దుంపలు ఫామ్ అయ్యాయో? ఇట్లా మనకు చిన్న చిన్నగా వేర్లు ఉంటాయి, ఇట్లా పిలకలు ఉంటాయి కదా, వీటిని కొంచెం మనం సేవ్ చేసుకున్నామంటే నెక్స్ట్ సీజన్కి వేసేసుకోవచ్చు.
మనకి ఇట్లా మట్టి కనుక తడిగా లేకుండా ఉంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు కదా ఎంత బాగా ఫామ్ అయ్యాయో. ఇందులో వచ్చేసి నేను ఒక నాలుగు నాలుగు దుంపలే పెట్టానండి. ఒక్కొక్క టబ్లో నాలుగు నాలుగు దుంపలు పెట్టాను. మనకు చక్కగా ఫామ్ అయిపోయాయి. ఇట్లా ఉంటాయి కదా చిన్న చిన్నవి, నెక్స్ట్ మళ్ళీ సీజన్కి వేసుకోవచ్చు. ఇందులో ఎర్త్ వామ్స్ చూసారా ఎన్ని ఉన్నాయో లోపల. ఇది మొత్తం చూసారా ఎర్త్ వామ్స్ చూసారా ఎర్త్ వామ్స్ మొత్తము. ఇది మనం పైన అంతా వాటర్ ఇవ్వడం ఆపేసాం కదా, లోపల తడిగా ఉంటుంది కాబట్టి ఇవి లోపలికి పోయి ఉంటాయండి. ఇది బాల్సం మొక్క ఉందండి, కానీ ఇంకా ఇది హార్వెస్ట్ చేయాలి కాబట్టి ఇంకా ఇది తీసేయడానికి తప్పట్లేదు. ఇది ముద్దది అండి, రెడ్ కలర్ బాల్సం. ఇంకెలాగూ మనకు ఆల్రెడీ చాలా ఉన్నాయి కదా విత్తనాలు మొక్కలు, కాబట్టి తీసేస్తున్నాను. చూసారు కదా, ఇది ముద్ద వెరైటీ. ఒక దానిలో అయితే వచ్చాయి బాగానే, దీనిలో చూద్దాం. చూసారు కదా, ఇట్లా మనకు బాగా డ్రై అయిపోతే గడ్డలు అనేవి బాగా ఫామ్ అవుతాయి. ఇదిగోండి, ఇట్లా ఫామ్ అయిన తర్వాత మనకు మంచిగా బాగా కనిపిస్తాయి బై పైకి. ఇది చూడండి, ఒకటి కుళ్ళిపోయింది. కొంచెము వాటర్ ఏదైనా ఎక్కువైనా సరే మనకి ఇలాగా దుంపలు అనేవి కుళ్ళిపోతూ ఉంటాయి లోపల. ఇవి ఇలా తీస్తూ ఉంటేనే మంచి స్మెల్ వస్తుందండి. మనము వీటిని స్టోర్ చేసుకోవాలి అంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టి స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే కొన్ని దుంపల్ని తీసి ఇసుకలో కనుక పెట్టుకున్నారంటే మే జూన్ కంతా కూడా కొంచెం మొలకలు అనేవి వస్తాయండి. అప్పుడు మే జూన్ నెలలో మనము సాయిల్ మిక్స్ అనేది ప్రిపేర్ చేసుకుని అందులో డైరెక్ట్గా అనేది పెట్టేసుకోవచ్చు. మొత్తం లోపలంతా ఎర్త్వామ్స్ ఎక్కువగా ఉన్నాయండి దీనిలో. ఒక్కసారి కనుక మనకు దుంపలు దొరికాయంటే ప్రతి సంవత్సరం ఇలాగా మన పసుపు మనమే పండించుకోవచ్చండి. చాలా హ్యాపీగా ఉంటుంది కదా పసుపు కూడా పండించుకోవడం ఇలాగా మన గార్డెన్లో. మీకు ఎక్కడైనా సరే దొరికితే ఖచ్చితంగా పసుపు అనేది పండించుకోండి. ఈ పసుపు అండి బాల్కనీస్లో మొక్కలు పెంచుతూ ఉంటారు కదా, వాళ్ళకి మూడు నాలుగు గంటల ఎండ మాత్రమే వస్తుంది కదా, వాళ్ళు కూడా ఈజీగా పెంచేసుకోవచ్చు. గ్రో బ్యాగ్స్లలో అలా పెట్టి పెంచేసుకోవచ్చు. కాకపోతే సైజు కొంచెం చిన్నగా ఉంటాయి తప్ప వాళ్ళు కూడా పెంచుకోవచ్చు.
నేను ఒక్కొక్క టబ్బులో నాలుగు దుంపలు పెట్టానండి, చిన్న చిన్న దుంపలు. ఇప్పుడైతే మనకు మూడు నాలుగు కిలోల వరకు వచ్చాయి, బాగానే వచ్చాయి. అంటే నెక్స్ట్ టైంకి ఇంకా కొంచెం మనం ఎక్కువగా పెంచుకోవచ్చు. ఫస్ట్ సారి కనుక వేసుకున్నప్పుడు దాన్ని అంతా మనం వాడేసుకోకుండా ఒకవేళ మూడు నాలుగు దుంపలు దొరుకుతాయి కదా, అలాగా వేసిన తర్వాత ఒక కిలో వరకు వచ్చాయనుకోండి, వాటిని మనము వాడుకోకుండా మళ్ళీ ఒక మూడు నాలుగు టబ్స్లలో కానీ గ్రో బ్యాగ్స్లలో కానీ వేసుకున్నామంటే ఎక్కువ పసుపు అనేది హార్వెస్ట్ చేసుకోవచ్చు. అంటే రెండో సంవత్సరం నుంచి కూడా వాడుకోవడానికి రెడీ అవుతుంది. మీరు దుంపలు పెట్టుకునేటప్పుడు ఇసుక, మట్టి, కంపోస్టు, వేపపిండి ఉంటే సరిపోతుందండి. లేదంటే ఈ మెత్తటి మట్టి, లూజ్గా మట్టి ఉంది అంటే దుంపలు అనేవి కుళ్ళిపోతాయి. ఇది ఒకటి చూసుకొని దుంపలు అనేవి పెట్టుకొని చూసారు కదా, మనం నాలుగు నాలుగు దుంపలు పెడితేనే ఎన్ని ఫామ్ అయ్యాయో, అదే కనుక ఇంకా ఎక్కువ పెట్టామంటే చాలా ఎక్కువగా ఫామ్ అవుతాయి కదా. ఇప్పుడు ఇవన్నిటిని కూడా క్లీన్ చేద్దామండి ఒకసారి. ఇవి క్లీన్ చేయడం అంటే కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది. అంటే వీటికి రూట్స్ అనేవి బాగా ఫామ్ అయిపోయి ఉంటాయి కదా దుంపలన్నిటికీ కూడా, అవన్నీ తీసుకోవడం కొంచెం లేట్ ప్రాసెస్ ఉంటుంది. ఈ పసుపుకి నేను అసలు ఏ కంపోస్ట్ ఇవ్వలేదండి. ఫస్ట్ తొమ్మిది నెలల క్రితము మనం దుంపలు పెట్టేటప్పుడు కంపోస్ట్ మిక్స్లో పెట్టాం కదా, సాయిల్ మిక్స్లో, అప్పుడు మాత్రం ఇచ్చిన కంపోస్టే. మళ్ళీ అసలు ఎలాంటి ఎరువులు కూడా ఇవ్వలేదు, ఓన్లీ వాటర్ మాత్రమే ఇచ్చేదాన్ని. అలాగా అసలు ఎలాంటి ఎరువులు కూడా ఇవ్వకపోయినా చక్కగా పసుపు అనేది పండించేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగా ఒకసారి క్లీన్ చేసుకుంటాం కదా, ఈ దీన్ని క్లీన్ చేసుకున్న తర్వాత బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు బాయిల్ చేసుకొని ముక్కల కింద కట్ చేసుకొని ఒక టూ are three days కనుక ఎండలో పెట్టేసి మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదంటే మనకు దగ్గరలో మిల్ ఏదైనా ఉంటే అలా పట్టించుకోవచ్చు. ఒకవేళ మిక్సీలో కనుక వేస్తే మనం జల్లించుకోవడం ఇలా ప్రాసెస్ ఉంటుంది కదా, అలా కాకుండా మిల్లులో కనుక ఇచ్చేసామనుకోండి చక్కగా మెత్తటి పసుపు అనేది మనకు రెడీ అయిపోతుంది. మీరు ఎవరైనా సరే పసుపు పండించుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా వీలైతే ఎక్కడైనా దుంపలు దొరికితే ఖచ్చితంగా తెచ్చుకోండి. కెమికల్ లేని పసుపు ఇంట్లోనే పండించుకోండి. చూసారు కదండి, ఇదండి ఈ రోజు వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కొన్ని కూడా ఒకసారి చూడండి.